ఈ ఏడాది మే 5న నిర్వహించిన నీట్ యూజీ పరీక్షలో అవకతవకలు జరిగాయన్న ఆరోపణలపై కేంద్ర దర్యాప్తు సంస్థ CBI కేసు నమోదు చేసింది. నీట్ పరీక్ష వ్యవహారంలో దర్యాప్తు బాధ్యతలను CBIకి అప్పగిస్తున్నట్లు శనివారం కేంద్రం ప్రకటించగా ఇవాళ తన పని ప్రారంభించింది. నీట్ పరీక్షలో అక్రమాలు జరిగినట్లు వస్తోన్న ఆరోపణలపై పూర్తి స్థాయిలో CBI విచారించనుంది. అలాగే బీహార్లో పేపర్ లీక్, పలుచోట్ల విద్యార్థులు సమయం కోల్పోయారంటూ వారికి గ్రేస్ మార్కులు కలపడం వంటి అంశాలపైన సమగ్రంగా విచారించనుంది. కేంద్ర విద్యాశాఖ సూచన మేరకు గుర్తు తెలియని వ్యక్తులపై CBI తాజాగా కేసు నమోదు చేసిందని సంబంధిత అధికారులు తెలిపారు. 24 లక్షల మంది విద్యార్థులు రాసిన నీట్ యూజీ పరీక్షలో అక్రమాలు, మోసాలు, వంచనకు సంబంధించి ఇప్పటికే ఆయా చోట్ల పలు కేసులు నమోదయ్యాయి. నీట్ పరీక్ష నిర్వహణ ప్రక్రియ పారదర్శకంగా ఉండాలంటే ఈ కేసు దర్యాప్తు బాధ్యతను CBIకి అప్పగిస్తేనే సమగ్ర విచారణ జరుగుతుందని సమీక్ష తర్వాత కేంద్రం నిర్ణయించినట్లు సంబంధిత అధికారులు తెలిపారు. నీట్ ప్రశ్నాపత్రం లీక్ అయినట్టు దేశవ్యాప్తంగా విద్యార్థులు ఆందోళనలు చేస్తున్నారు.